మునుపటి వీడియోలో మనం ఇంటర్నల్ ప్యాకేజింగ్, ఇంటర్నల్ ప్యాకేజింగ్ యొక్క దాని వివిధ రకాల గురించి తెలుసుకున్నాం. కొన్ని సాధారణ గైడ్ లైన్స్ అలాగే ఫుడ్ అండ్ బెవరేజ్ కేటగిరీకి చెందిన ప్యాకేజింగ్ గైడ్ లైన్స్ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం ప్యాకేజింగ్ చెడిపోయే సమస్యలను ఎలా గుర్తించాలో, ట్రాక్ చేయాలో మరియు సరిదిద్దాలో నేర్చుకుంటాం. చర్య తీసుకోదగిన ప్రాంతాలను గుర్తించడానికి మరియు తద్వారా ఏదైనా డ్యామేజ్ తగ్గించడానికి డ్యామేజ్ డేటా నుండి ఇన్సైట్స్ ఎలా డ్రా చేయాలో తెలుసుకుందాం. డ్యామేజీ సమస్యలకు చెందిన ప్యాకేజీ నిర్వహణలో ఏ చర్యలు ఉంటాయి తెలుసుకుందాం రండి. మొదటి స్టెప్, ప్రోడక్ట్ లెవెల్ సమస్యల కోసం చెక్ చేయడం. అటువంటి అన్ని స్టాక్ కీపింగ్ యూనిట్ల కోసం ఒక టేబుల్ను సిద్ధం చేయమని మీరు విక్రేతలకు సలహా ఇవ్వవచ్చు. ఎస్కేయు స్థాయి మరియు మొత్తం స్థాయిలో డ్యామేజీ శాతాన్ని లెక్కించడానికి దీన్ని ఉపయోగించండి. దీన్ని చేయడానికి మొత్తం డ్యామేజ్ ఆర్డర్లను షిప్ చేయబడిన మొత్తం ఆర్డర్లతో విభజించి దాన్ని వందతో మల్టిప్లై చేయండి. తరువాత మల్టీ ప్రోడక్ట్ యొక్క డ్యామేజీ శాతాన్ని వేరే ప్రోడక్టుల శాతం మరియు అగ్రిగేట్ లెవెల్లో పోల్చండి. వేరే వాటికంటే శాతంలో ఇంకా యావరేజ్లో కూడా ఎక్కువ ఉన్న ప్రోడక్ట్లను గుర్తించండి. డ్యామేజీ యొక్క కారణాన్ని గుర్తించడానికి ప్రోడక్టును మరియు దాని ప్యాకేజింగ్ను జాగ్రత్తగా పరిశీలించండి. రెండవ స్టెప్, అధిక డ్యామేజీ శాతాలతో ఉన్న ప్రోడక్ట్లను గుర్తించిన తర్వాత లాజిస్టిక్స్ స్థాయి డేటాను లోతుగా పరిశీలించడం. విక్రేతలు బహుళ లాజిస్టిక్స్ seller network పార్టిసిపెంట్లను లేదా third party off network logistic భాగస్వాములను ఉపయోగిస్తుంటే సమస్య నిర్దిష్ట లాజిస్టిక్స్ seller network పార్టిసిపెంట్ లేదా ఆఫ్ నెట్వర్క్ లాజిస్టిక్స్ భాగస్వామి స్థాయిలో ఉందో లేదో గుర్తించడానికి వారు క్రింది పట్టికను సృష్టించగలరు. మొత్తం రవాణా చేయబడింది, మొత్తం నష్టం, నష్టం శాతం. ఇది చాలా సరళమైనది. మీరు మీ సమస్యను గుర్తించిన తరువాత చర్చించి పరిష్కారాన్ని కనుగొనండి. మీరు అలా చేయలేకపోతే లాజిస్టిక్స్ seller NP లేదా ఆఫ్ నెట్వర్క్ లాజిస్టిక్స్ పార్ట్నర్ను డీయాక్టివేట్ చేయడం చివరి ఎంపికగా ఉంది. మూడవ స్టెప్, ప్యాకేజింగ్ సమస్యల కోసం చెక్ చేయడం. స్టెప్ వన్లో గుర్తించబడిన ప్రోడక్టుల కోసం సమస్య లాజిస్టిక్స్ seller network పార్టిసిపెంట్ లేదా ఆఫ్ నెట్వర్క్ లాజిస్టిక్స్ పార్ట్నర్కు నిర్దిష్టంగా లేకుంటే ప్రోడక్ట్ యొక్క ఫ్రిజిలిటీ మరియు బరువు ఆధారంగా ప్యాకేజింగ్ క్వాలిటీని చెక్ చేయండి. బాహ్య మరియు అంతర్గత ప్యాకేజింగ్ రెండు. మీరు ఇంప్రూవ్మెంట్ కోసం ఏరియాస్ని చూసినట్లయితే సమస్యలను పరిష్కరించడానికి ప్యాకేజింగ్లో మార్పులు చేయండి లేదా మెరుగుపరచండి. దీంతో మనం ఈ సెషన్ ముగింపుకు వచ్చాం. ఇక్కడ మనం packaging damage సమస్యలను ఎలా గుర్తించాలో, ట్రాక్ చేయాలో మరియు సరిదిద్దాలో నేర్చుకున్నాం. చర్య తీసుకోగల ఏరియాస్ గుర్తించడానికి డ్యామేజ్ డేటా నుండి ఇన్సైట్స్ డ్రా చేయడం, దానివల్ల డ్యామేజీలను తగ్గించడం. మా తదుపరి వీడియోలో మేము ప్రోడక్ట్ని షిప్ చేయడానికి ముందు ప్యాకింగ్ సిబ్బంది కోసం చెక్లిస్ట్ను ఎలా సృష్టించాలో నేర్చుకుంటాం. మీరు దాని గురించిన అన్నిటినీ ఇక్కడ తెలుసుకోవచ్చు.